హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, November 15 నుండి వాహనాలు నడిపే వారికి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జాతీయ రహదారులపై టోల్ వసూలుపై రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కొత్త మార్పులు చేసింది. ఇప్పుడు ఫాస్టాగ్ లేని లేదా ఫాస్టాగ్ పనిచేయని వాహనాల యాజమానులు యూపీఐని ఉపయోగించి టోలు చెల్లించడం ద్వారా తక్కువ జరిమానాతో చెల్లించవచ్చని మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్లో ప్రకటించింది. కొత్త నియమం ప్రకారం ఫాస్టాగ్ లేని లేదా తప్పు ఫాస్టాగ్ ఉన్న వాహనాలు ఇప్పుడు యూపీఐను ఉపయోగించి చెల్లిస్తే టోల్ ప్లాజాలోని రెట్టింపు కాకుండా 1.25 రెట్లు టోల్ చెల్లించాలి. ఉదాహరణకు ఒక వాహనం టోలు 100 రూపాయలు అయితే గతంలో ఫాస్టాగ్ లేకుండా 200 నగదు చెల్లించాల్సి ఉండేది. కానీ ఇప్పుడు మీరు యూపీఐ ఉపయోగించి చెల్లిస్తే మీరు 125 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. టోల్ ప్లాజాల వద్ద ఫాస్టాగ్ పొడవైన క్యూలను తగ్గించిందని ప్రభుత్వం చెబుతుంది. 2022 నుండి ప్రభుత్వ డేటా ప్రకారం టోల్ ప్లాజాల వద్ద సగటు వేచి ఉండే సమయం ఇప్పుడు కేవలం 47 సెకండ్లు మాత్రమే. దేశంలోని దాదాపు 98% హైవే వినియోగదారులు ఫాస్టాగ్ను ఉపయోగిస్తున్నారు. ఈ వ్యవస్థ సమయాన్ని ఆదా చేయడమే కాకుండా టోల్ వసూళ్లను పారదర్శకంగా చేస్తుంది. ఈ విధానం నవంబర్ 15 నుండి అమల్లోకి రానుంది. ఫాస్టాగ్ లేని వాహనాలు జాతీయ రహదారుల్లోని టోల్ గేట్ల వద్ద ఇప్పటి వరకు సాధారణ రుసుముకు రెండింతల మొత్తం చెల్లించాల్సి వచ్చేది. ఈ నిబంధనను సడలించింది కేంద్రం. ఇలాంటి వాహనాలు నగదు రూపంలో అయితే ఇప్పటి మాదిరిగానే 2 రెట్లు చెల్లించాలి. అదే యూపీఐ ద్వారా 1.25 రెట్లు చెల్లిస్తే సరిపోతుంది. ఫాస్టాగ్ ఉన్నవారు 100 రూపాయలు చెల్లిస్తే ఫాస్టాగ్ లేని వారు నగదు రూపంలో 200, అలాగే యూపీఐ ద్వారా అయితే 125 చెల్లిస్తే సరిపోతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. వాహనానికున్న ఫాస్టాగ్ ఖాతాలో డబ్బు ఉన్నప్పటికీ టోల్గేట్ వద్ద టెక్నికల్ సమస్య తలెత్తి తగిన మొత్తం కట్ కాకపోతే వినియోగదారులు ఉచితంగా వెళ్ళిపోవచ్చు. కొత్త నిబంధనలు నవంబర్ 15 నుంచి అమల్లోకి వస్తాయి.